ఇన్ని రోజులు చాలామంది మేము దళితులము, మేము మతం మారిన తర్వాత కూడా మాకు దళిత సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది మాత్రం మారదు, మేము ఏ మతంలో ఉన్నా కూడా ఐదర్ ఇస్లాంలో ఉండని లేకపోతే క్రిస్టియానిటీలో ఉండని ఎక్కడైనా ఉండని మాకు మాత్రం ఆ సర్టిఫికేట్ మాత్రం కావాలి అనేసి బల్ల గుద్ది చెప్పేసేటోళ్ళు. ఈసారి మాత్రం supreme court ఇంత ఒక తీర్పు అయితే ఇచ్చింది. దీనిపైన మీరు ఏమంటారు?
ఏమంటారు అంటే బీకాంలో ఫిజిక్స్ ఉంటుందా? బీకాంలో ఫిజిక్స్ ఉంటుందా?
ఉండదు.
మరి రాజ్యాంగంలో దళిత క్రైస్తవులు ఉండరు.
ఓకే.
బీకాంలో ఫిజిక్స్ ఉండదు, రాజ్యాంగంలో దళిత క్రైస్తవులు ఉండరు. ఈ రెండు తొండాటనే. చిన్నప్పుడు అవుట్ అయినాక కూడా not out not out అని కొంతమంది తొండి చేస్తారు కదా, అటువంటి తొండి బ్యాచ్ ఇదంతా. ఇదంతా కూడా ఏంటంటే కేవలం వాళ్ళ మతపరమైనటువంటి అక్కడ బెనిఫిట్లు తీసుకోవాలని అక్కడ పోతారు. అక్కడ ఉన్నటువంటి రా వస్తున్నటువంటి బెనిఫిట్స్ అక్కడ తీసుకుంటూనే మళ్ళీ అక్కడ కులపరమైనటువంటి బెనిఫిట్స్ తీసుకోవడానికి కూడా చేస్తారు. అంటే రెండు అటు మేమే తింటాం, ఇటు మేమే తింటాం. మరి అన్నీ మీరే తింటే అన్నీ మతం మారి కూడా మే ఏమంటారు ఆ బెనిఫిట్స్ తీసుకుంటా రెండు దఫా రెండు వైపులా బెనిఫిట్స్ మీరే తింటే మరి ఇప్పటికి కూడా అనగారినటువంటి వెనుకబడినటువంటి బక్క చిక్కినటువంటి వాడి పరిస్థితి ఏంది? మరి వాని వాని వాడి వాడు ఎట్లా ముందుకు పోవాలి? రాజ్యాంగ రచన జరిగినప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పాటు ఇంతమంది మేధావులందరూ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో పాటు రెండు సంవత్సరాల పదకొండు నెలలు సుమారు ఇన్ని రోజులు తర్జన భర్జన చేసి దాని తర్వాత మళ్ళా కాన్స్టిట్యూషనల్ డిబేట్స్లో ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు చేసి ఉట్టిగానే రాజ్యాంగాలు రచించలే. రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ద్వారా దానికి నిర్దేశించినటువంటి పంతొమ్మిది వందల యాభై రాజ్య రాష్ట్ర రాజ్యాంగ ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో ఆ ఉత్తర్వులలో స్పెసిఫిక్గా క్లియర్గా రాసి స్పెషల్గా క్లియర్గా రాసి పెట్టారు. ఏమనంటే ఏదైతే ఎవరైతే హిందూ నుంచి ఇస్లాం క్రిస్టియానిటీ తీసుకుంటారో వాళ్లకు ఎస్సీ హోదా ఇవ్వబడదు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు తర్వాత లేటర్ స్టేజెస్లో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో సిక్కులలో కూడా కొంత ఎస్సీ వర్గాలు, సిక్కు మతం స్వీకరించినటువంటి ఎస్సీ వర్గాలను, తర్వాత నైన్టీన్ నైంటీలో బుద్ధిజం తీసుకున్నటువంటి కొంతమంది నవబోధ బుద్ధిస్టులను వాళ్ళని ఎస్సీలకు గుర్తించారు తప్ప అంబేద్కర్ గారు బతుకున్నప్పుడు మాత్రం అసలు మతం మారిన వాళ్ళకు ఎస్సీ హోదా అనేదే లేదు. సాక్షాత్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బతుకున్నప్పుడే సిక్కు సిక్కిజంని అంటే సిక్కిజంలో ఉన్నటువంటి దళితులు ఎవరైతే ఎస్సీ వర్గాలు ఉంటారో నిమ్న జాతులు వాళ్లకు ఎస్సీ హోదా ఇచ్చారు తప్ప అసలు బుద్ధిస్టులకు కూడా స్టార్టింగ్ ఇయ్యలే.